దశకంఠుడు కీడు ఎంచు తెలియగనిపుడు వసుధాసుత మాట విని రసికుడు ఆ మృగము కొరకు రాముడు బోయల్. రాముల దేవిని తెచ్చి పామరుడు రావణుడు పరిపరి గతుల ఈ మహిలోపల వీనికి నా మహిమలు చూపెదా నలినాక్ష కృపలో. తీవ్రపడలేలా హరి ఆజ్ఞ దింపలేలా దొడ్డలకు తోడ దానములా దృంచలేలా. సాంసమే మేలన్నటికి సరసులకు ఇంకా శోధించిన మహిళ వివరముగను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి.
రాఘవ రామచంద్ర, ఇంకా కొంతసేపు చూసేదాన్ని కదా. మరి ఇంకా వెతికెదాను ధరణి జాత కొరకు నేను,
మరి ఇంకా వెతికదాను ధరణి రాజ కొరకు
కొరకు నేను మరి ఇంకా వెతికెదాను ధరణి జాత కొరకు నేను,
మరి ఇంకా వెతికదాను ధరణి రాజ కొరకు నేను
కొరకు నేను దొరకకున్న దైత్యులను దొక్కలిగదన్నెదాను,
దొరకకున్న దైతులను మొక్కలిరదన్నదాను.
దన్నెదాను దొరకకున్న దైత్యులను దొక్కలిగదన్నెదాను,
ఆహా, దొరకకున్న దైతులను మొక్కలిరదన్నదాను.
దాను సురవైరే రావణుణ్ణి జరజేలాయించెదాను,
సురవైరి రావణుని జరజేలాయించెదాను.
ఇచ్చెదాను సురవైరే రావణుణ్ణి జరజేలాయించెదాను.
సురవైరి రావణుని జరజేలాయించెదాను.
ధరణి కుదికి సీతనెందు దాచినాడు అడిగదాను,
ధరణి గురికి సీతనెందు దాచనాడు అడిగదాను.
భూమిని బోధించదాను భూజాత కొరకు నేను,
భూమిని బోధించదాను భూజాత కొరకు
కొరకు నేను భూమిని బోధించదాను భూజాత కొరకు నేను,
భూమిని బోధించదాను భూజాత కొరకు
కొరకు నేను సోమాసురులను బట్టి సీతను రూపించు మనదా.
సూర్యులను బట్టి సీతను చూపించు మనగా.
సరసు దాచి సీత యొక్క జాడదీయ కనుగోలు
సీత యొక్క జాడ మీద
కనుగోలు పదపడి శ్రీమసుర బాధ పరమేశుని దర్శనాను,
పదపడి శ్రీమధుర బాధ పరమేశ్వరి దర్శనాను.
తాను పదపడి శ్రీ మహిష బాధ పరమేశుని దర్శనాను,
పదపడి శ్రీమధుర బాధ పరమేశ్వరి దర్శనాను.
ఆ పరమేశుని దర్శనాను.
పరమేశ్వరి దర్శనాను.
ఆహా రాఘవ రామచంద్ర, ఈ లంక అంతా వెతికి వేచారిన గాని నా తల్లి జాడ అనుపడకున్నది. పరగ దశముఖుడు సీతను పట్టి రాగా దృఢముతో లబ్ధి లోపల దునికెనేమో. ప్రాణముల్ విడిసెనో సఖియా పనతి గూర్చి ఉన్నదో లేదో లంకల వనజనేత్రి.
రాఘవ రామచంద్ర, ఇక ఏమి చేయవాడను స్వామి? రాముల కడకెట్లు బోధును, సీతారమణి లేదని ఎట్లు అందును. రాముల కడకెట్లు బోధును,
సీతారమణి లేదని ఎరులాందును, రాముల కడకెట్లు పోదును.
స్వామి నాపై ప్రేమ కలిగి తోలించేను,
స్వామి నాపై ప్రేమ కలిపి
తోలించేను. భూమి లేదంటే బుధులొల్లి దచ్చును. రాముల
రాముల కడకెట్లా పోదును, సీతారమణి లేదని ఎరులాందును, రాముల కడకెట్లు పోదును.
సౌమిత్రి అతనితో దచ్చును, తల్లి సుగ్రీవుడు ప్రాణంబు విడుచును. సౌమిత్రి అతనితో దచ్చును,
తరలి సుగ్రీవ ప్రాణము విడుచును, సౌమిత్రి అతనితో దచ్చును.
నేమించి కపులెల్లా నెగిలేరా క్షణమైన,
ప్రేమించి కవులెల్లా
క్షణమైన ఏమి కార్యము తెచ్చే ఈ మాయా ధనదులు.
రాముల కడకెట్లు పోదును, సీతారమణి లేదని ఎరులాయందును, రాముల కడకెట్లు పోదును.
అయోధ్యకి వార్త మోగితే కలహమయ్యేను నన్ను కనులా చూచితే.
అయోధ్యకి వార్త మోగితే అయ్యేను నన్ను కనులా చూచితే, అయోధ్యకి వార్త మోగితే
సయ్యాన తల్లోలు సత్తూరు నిజముగా,
అయ్యాన తల్లోలు సత్తూరు నిజముగా,
సయ్యాన తల్లోలు దత్తూరు నిజముగా,
అయ్యాన తల్లోలు సత్తూరు
నిజముగా వెయ్యారు విధముల వెతనాయే నా బ్రతుకు.
రాముల కడకెట్లు పోదును, సీతారమణి లేదని ఎరులాయందును, రాముల కడకెట్లు పోదును.
ఖగవాహనుని తోడా వీరులు అట్లే ముగ్గురు తమ్ముడు మరణం బౌదురు. ఖగవాహనుని తోడా వీరులు
అట్లే ముగ్గురు తమ్ములు మరణమౌదురు, ఖగవాహనుని తోడా వీరులు.
తగినట్టి దాసీలు తరగా దత్తురుగానే,
తగినట్టి మీరు త్వరగా దత్తురు.
కానీ నగరిలో జనులు తిరగ బతుకారెవరైనా
రాముల కడకెట్లు ఓదురు సీతారమణి లేదని ఎరులానందును రాముల కడకెట్లు ఓదురు.
సీతారమణి లేదని ఎట్లు అందును, రాముల కడకెట్లు బోదును.
సీతారమణి లేదని ఎరులానందును రాముల కడకెట్లు ఓదురు.
ఘనవంతులిక వెళ్ళిపోదురా, సౌఖ్య వినిమూర్ఛాగతులుగా కొందురా. ఘనవంతులిక వెళ్ళిపోదురా,
సౌఖ్య వినిమోచగతులుగా నందురా ఘనవంతులిక వెళ్ళిపోదురా.
పోదురా. ధనరాగా భువనెల్లా దాసులేలిన గూట
తనలాగా భూమినెల్లా దాసులేలిన
ఓరే నన్ను ఎదిరి చూసులో కూటాగిరిపై నుండి
రాముల కడకెట్లు ఓదును సీతారమణి లేదని ఎరులానందును రాముల కడకెట్లు ఓదును.
సీతారమణి లేదని ఎట్లు అందును, రాముల కడకెట్లు పోదును.
సీతారమణి లేదని ఎరులానందును రాముల కడకెట్లు ఓదును.
రాఘవ రామచంద్ర, ఈ లంకంతా వెతికి వెతికి వేటాడినా కూడా నా యొక్క తల్లి జానకి జాడ కనపడకున్నది. అయినా మళ్ళీ నీ వద్దకు నేను ఎలా రాగలను తండ్రి? ఆ యొక్క జానకి జాడను చూసుకుని ఎడల నేను మళ్ళీ నీ వద్దకు వచ్చి నా ముఖమునికి ఏ విధంగా చూపెట్టదు కదా స్వామి? అయినను ఒకవేళ నా తల్లి జాడ దొరకకున్నా ఈ అగ్ని లోపల ఈ అగ్ని లోపల పడి నా ప్రాణము విడిచెదను. కానీ అశోకవనంలో చూసిన తదుపరి ఈ అగ్ని పడి ప్రాణం విడిచెదను. అశోకవనమున
నేను అశోకవనమున
హరిచదనేను అశోకవనమున
హరిచద నేను అశోకవనమున
చెట్టు చెట్టు ఈ పట్ల తిరిగెదను,
చెట్టు చెట్లు ఈ పట్ల తిరిగెదను,
చెట్లు చెట్లు ఈ పట్ల తిరిగెదను,
చెట్టు చెట్లు ఈ పట్ల తిరిగెదను,
కొమ్మ కొమ్మలను కోరి వెతికెదను,
కొమ్మ కొమ్మలను కోరి వెతికెదను,
కొమ్మ కొమ్మలను కోరి వెతికెదను.
కొమ్మ కొమ్మలను కోరి వెతికెదను.
అదిగో ఎవ్వరాగు పడుతున్నారు,
అదిగో ఎవ్వరు అగుపడుతున్నారు,
అదిగో ఎవ్వరాగు పడుతున్నారు,
అదిగో ఎవ్వరు అగుపడుతున్నారు,
గణరాక్షసులు కావలి ఉన్నారు.
రాక్షసులు కావలి ఉన్నారు.
వారి నడుమ ఒక వారి సాక్షియు,
వారి నడుమ ఒక వారి సాక్షి,
వారి నడుమ ఒక వారి సాక్షియు,
వారి నడుమ వారి జాక్షి
శ్రీ రామ రామని అరుచుతున్నది.
రామ రామని అడుగుతున్నది.
పోయి చూసదను పొందుగా నేను,
పోయి చూసెదను పొందుగా నేను,
ఆ పోయి చూసదను పొందుగా నేను.
పోయి చూసెదను పొందుగా నేను.
రామ రామ రఘుకుల సోమ,
రామ రామ రఘుకుల సోమ,
ఆహా రామ అయోధ్య రామ,
రామ రామ అయోధ్య రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
హరిసత నేను అశోకవనమున.
అచ్చట నేను అశోకవనమున.
ఆహా రాఘవ రామచంద్ర, ఈ అశోకవనము లోపల రాక్షసులు గల రాక్షసులు కావలి ఉన్నారు. వారి నడుమ ఒక వారిజాక్షి రామనామం జపించుకుంటూ తాను మదిలోన స్మరించుకుంటూనే ఉన్నది. అయినా ఈమె మా తల్లి సీతాదేవి కావచ్చు. ఎందుకనగా పాపాత్ములకు దుర్ దుర్మార్గులకు రామనామము రాజాలదు కదా. అయినా ఇంకా కొంతసేపు ఈ చెట్టుపై ఉండి సూచనలు.